నేను మీ పల్లె ప్రవీణ్. చెప్పుడు తక్కువ, చూపించుడు ఎక్కువ. ఈ రోజున మనం రాజమహేంద్రవరం అలనాటి రాజులు వెళ్ళినటువంటి కాలంలో ఎంతో నైపుణ్యత, పేరు ప్రతిష్టలు పొందినటువంటి ఈ యొక్క రాజమహేంద్రవరం అందులో సితారా హోటల్లో చాలా చక్కగా మేడిది సుబ్బయ్య, శ్రీ మేడిది వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క సేవారత్న, విశిష్ట సేవారత్న పురస్కారాల్లో భాగంగా మా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఎంతో మందిని ముందుకు తీసుకొస్తూ శిక్షణార్హులను చేసినటువంటి కుట్టు మిషన్లలో ఉచితంగా వారికి నిరుపేదలను గుర్తించి వారికి ఏ విధంగా ఉపాధి కల్పించాలో తెలియక ఆ సతమతమవుతున్నటువంటి వారిని గుర్తించి ఉ- ఉచితంగా కుట్టు మిషన్ల శిక్షణ ఇస్తూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి మన లలితమ్మ గారు, మన సహృదయ ఫౌండేషన్ చైర్పర్సన్ అండ్ ఫౌండర్ గారు ఇక్కడ ఉన్నారు. వారు ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతో మందికి ఉచిత సేవలు అందిస్తూ వారు ముందుకు వస్తున్నారు. ఒకసారి మనం చెప్పడం కంటే వారిని అడిగి వారు ఈ రోజున అవార్డు ఫంక్షన్కి వచ్చినందుకు ఎలా అనిపిస్తుంది, వారు ఎన్ని సంవత్సరాల నుంచి పురస్కారాలు, ఎన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు అనేది ఒకసారి తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
బాగున్నారా మేడం?
బాగున్నాను.
ముందుగా ఈ యొక్క మేడిది సుబ్బయ్య ట్రస్ట్ కి అవార్డు తీసుకుంటున్న తీసుకోబోతున్నందుకు మీకు హార్టీ కంగ్రాచులేషన్స్. మరి ఈ యొక్క సేవా కార్యక్రమాలు చేయాలని ఎప్పుడు అనిపించింది? ఎవరినన్నా చూసి ఇన్స్పిరేషన్ లేకుంటే మీ అంతటా మీకు కనిపించిందా?
నమస్తే అండి. మాది పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నుండి వచ్చానండి. నా పేరు లలిత. లలిత సహృదయ ఫౌండేషన్ స్థాపించి మూడు సంవత్సరాల నుండి, గత సంవత్సరం నుండి కూడా ఉచిత శిక్షణ, టైలరింగ్ ఉచిత శిక్షణ మహిళలకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒక గ్రూప్ అయితే రెడీ అయిందండి. నెక్స్ట్ గ్రూప్ కూడా మేము మళ్ళీ సిద్ధంగా ఉన్నాము.
అసలు ఈ సేవలు చేయాలని, ఉచితంగా చేయాలని ఎవరన్నా డబ్బులు ఆశించి చేస్తారు, మీరు ఉచితంగా చేయాలని ఎందుకు అనిపించింది అసలు?
ఉచితంగా చేసేదే సేవ అండి. స్వచ్ఛందంగా ఎన్జిఓస్ చేసేది ఉచితంగా చేయాలండి. ఏదన్నా ఆశించి పెట్టడం, చేయడం, అడగడం కంటే మనకు తోచిన విధంగా సేవ చేస్తూ ఉండేదే ఎన్జిఓ సంస్థ అండి.
ఓకే మేడం, సేవా కార్యక్రమం అటుంచితే సహృదయ ఫౌండేషన్ అని పెట్టినారు. అసలు ఈ పేరుకు గల కారణం ఏంటి, ఎందుకు పెట్టాల్సి వచ్చింది?
చాలా మంది డబ్బులుండి కూడా సహాయం చేయాలని ఉండదు, చేయాలనే ఆలోచన చేసే విధానం కూడా తెలియదండి. నేనైతే చాలా మిడిల్ క్లాస్ మనిషినే కాబట్టి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మనం చేయగలిగింది చేయడానికి అనేది సహృదయ అనేది బాగుంటది అనేసి నేను ఆ పేరు ఎంచుకొని లలిత సహృదయ ఫౌండేషన్ అనేది స్థాపించాను.
ఓకే మేడం, మరి ఈ రోజున ఈ యొక్క పురస్కారం అందుకోబోతున్నారు, ఎలా అనిపిస్తుంది, ఏ విధంగా అనిపిస్తుంది?
మేడిది వెంకటేశ్వరరావు గారు ఈ ఎన్జిఓస్ అందరినీ పిలిచి సత్కరించి వారికి అవార్డు ప్రదానోత్సవం చేయడం చాలా విశిష్టంగా గోదావరి జిల్లాలో రాజమండ్రిలో సితారా గ్రౌండ్ లో చాలా ఆర్భాటంగా విందు వినోదాలతో బాగా అరేంజ్ చేశారండి. గత రెండు రోజుల క్రితం నేను అడగడం జరిగింది, మీలాంటి ఎన్జిఓస్ కి ఈ కార్యక్రమం ఉపయోగపడుతుంది, అందరూ ఒక వేదిక మీద ఒక కుటుంబంలో కలిసి జయప్రదం చేయండి, తప్పకుండా రండి అని ఆయన ఆహ్వానించారు. ఇక్కడికి వచ్చాక ఇంకా చాలా ఉత్సాహంగా ఉందండి. ఎన్జిఓస్ ఎంతమంది ఉన్నారు, ఇన్ని స్వచ్ఛంద సంస్థలు అనేక రకాలుగా సేవలు చేసే వాళ్ళందరూ కూడా ఒకే వేదిక మీద ఉండడం చూసి చాలా సంతోషించాను.
ఓకే మేడం, చాలా thank you మీ యొక్క విలువైన సమయం అందించినందుకు. మేము కూడా తెలంగాణ పీపీఆర్ మీడియా నుంచి ఒక మాట ఇస్తున్నాం, ఎక్కడైనా సరే మేము చేసే ఇవే కార్యక్రమం అవేర్నెస్ ప్రోగ్రాంలు సాంస్కృతిక శాఖ కాబట్టి ఎక్కడ కుట్టు మిషన్ల ఉచిత శిక్షణ ఏర్పాటు చేసినా ఒక ఇన్ఫర్మేషన్ మాకు ఇస్తే మా మీడియాతో సహా మా కళా బృందంతో సహా మేము వస్తాము, అవేర్నెస్ కల్పిస్తాం, ప్రజల్లో కల్పిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి అతిథితో మళ్ళీ కలుసుకుందాం. చూస్తూనే ఉండండి పీపీఆర్ మీడియా. ధన్యవాదాలు. శనార్థి.